నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం షష్టమ పీఠాధిపతులు శ్రీ ఉమర్ ఆలీషా గారి సాహిత్యంలోని చక్కని పద్యాలను విందాం. వినుము హరిభక్తి చిత్తమందునను నిల్పి జ్ఞాన వెనుక సమాధినిగనుము నిన్ను ప్రత్యగాత్మస్వరూపమౌ బ్రహ్మముగను కలుషగత వేషభూష ఆ కైలలీషా. హరిభక్తి చిత్తమున నిలిపి జ్ఞానమును కలుగజేయు ధ్యాన సమాధియందు ప్రత్యగాత్మస్వరూప బ్రహ్మముగా నిన్ను దర్శింపుము. ఎల్లవాంఛలు నుడుగును ఉల్లమొకటి దీపము వలె వెలుగు మూర్ఖ తిమిరమందు అప్పుడు విజ్ఞానముదయించుననఘ చరిత కలుషగత వేషభూష ఆ కైలలీషా. నిర్మల చరిత, ప్రత్యగాత్మస్వరూపముగా నినుగాంచిన కోరికలన్నీయూ నశించగా మనస్సు ఒక్కటే దట్టమైన చీకటిలోని దీపము వలె వెలుగును. అప్పుడు విజ్ఞానము ఉదయించును. వాంఛనుంచక దేనిపై నించుకైన వాంఛ జన్మకు మూలంబు మాయయదియే వాంఛ విడిచిన ముక్తి లభించు నిజము కలుషగత వేషభూష ఆ కైలలీషా. దేనిపైనను కొంచెమైనను వాంఛనుంచకు. వాంఛయే జన్మకు మూలము, అది ఏ మాయాశక్తి. కావున వాంఛలు విడిచిన యథార్థముగా ముక్తి లభించును. సత్యశాంతంబులుండిన చాలు లేక ధ్యాన వైరాగ్య జ్ఞానముల్ తనకు చాలు కరుణ దాతృత్వములునున్న కలదు ముక్తి కలుషగత వేషభూష ఆ కైలలీష. సత్యశాంతములున్నను ధ్యాన వైరాగ్య జ్ఞానములున్నను లేక దయాదానశీలత్వములు కలిగి ఉన్నను ముక్తి పదమును పొందగలరు. ఏ మహాశయుడని శంభు ఎరుక చేత భగవదారాధనా ధ్యానవంతుడగునో అతడు కైవల్యమును చేరునడ్డులేక కలుషగత వేషభూష ఆ కైలలీషా. ఏ మహనీయుడు ఎల్లప్పుడూ తెలివిగలిగి పరమాత్మను ఆరాధించు ధ్యాన జీవనము కలిగి ఉండునో అతడు నిరాటంకముగా కైవల్యము చేరును. ఎంత మాత్రంబునే ముక్తి కేగగలనో లేనో అనుచును శంకింపగాను వలదు. నేను ఆత్మస్వరూప విజ్ఞానినౌట కలుషగత వేషభూష ఆ కైలలీషా.
నేను ఆత్మస్వరూప విజ్ఞానినైనందున నేను ముక్తికేగగలనో లేదో అనే సంశయము ఎంతమాత్రమూ తగదు.